parasa TV ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ 67వ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. బాల్య పర్వాన్ని పూర్తి చేసుకుని, హై స్కూల్ పర్వాన్ని పూర్తి చేసుకుని, కాలేజీ పర్వంలోకి వచ్చేటప్పటికి కాలేజీ పర్వం దగ్గర చాలా అంతరాయాలు వచ్చాయి. మీకు రికార్డింగ్ చేసి అందించడంలో అనేక కార్యక్రమాల పరంపరలో రికార్డ్ చేయడం కొంచెం ఆలస్యం అయింది. సరే, ఇంక కార్తీక మాస సందడి కూడా ముగిసింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళే సంకల్పంతో మరలా ఈ రోజు నుంచి మొదలుపెట్టాను. మరి తక్కువ సమయమే తీసుకునేలాగా ప్లాన్ చేయడం జరిగింది కాబట్టి ముఖ్యమైన కొన్ని విషయాలతో ఈ రోజు భాగాన్ని మనం ప్రారంభించేసుకుందాం. వేగేశ్వరపురం జూనియర్ కళాశాలలో మొదటి బ్యాచ్ అని చెప్పుకున్నాం మనం. అప్పుడే లెక్చరర్స్ అనేటువంటి వాళ్ళు కొత్త కొత్తగా వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. లెక్చరర్కి హై స్కూల్ మాస్టర్లకి తేడా గమనిస్తున్నటువంటి తరుణం అది. ఎందుకంటే అప్పుడే ప్రవేశించాం కదా మరి ఫస్ట్ ఇయర్కి. బోర్డు స్కూల్ వరకు అని ఒక తరహా ఉపాధ్యాయులను చూస్తే, హై స్కూల్లో ఒక తరహా ఉపాధ్యాయులను చూస్తే, కాలేజీలో లెక్చరర్స్ అనేటువంటి పేరుతో ఒక్కొక్కరిని చూడడం జరుగుతోంది. వారితో వారి విధానము అంతా పరిశీలించడం కూడా జరుగుతోంది. చిన్నప్పటి నుంచి పరిశీలనాత్మకత అనేటువంటిది అది కర్ణుడికి సలాగా సహజ కవచ కుండలాగా మరి సహజంగా వచ్చిందో ఏంటో తెలియదు కానీ ప్రతిదీ కూడా పరిశీలించడం అనేటువంటిది వచ్చిందని చెప్పాలి. అందులో భాగంగా మనం కొంతమంది లెక్చరర్స్ని చెప్పుకున్నాం. ఈరోజు ఇంగ్లీష్ లెక్చరర్గా చాలా అద్భుతమైనటువంటి టీచర్ ఆయన. వయసు కూడా మా దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన రిటైర్మెంట్కి కొద్దిగా 3-4 ఏళ్ళు దగ్గరగా ఉన్నటువంటి ఆయన, ఎంతో అనుభవం గడించినటువంటి ఆయన. సీతానగరం జూనియర్ కాలేజీ నుంచి మాకు వచ్చారు అని చెప్పుకునేవారు. మరి చాలా వడ్డాది రమణమూర్తి గారు. ఇంకా ఆయన పాఠం గురించి చెప్పాలంటే ఆయన దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా జీవితంలో ఆయన్ని మర్చిపోలేరు. అంత సరళంగా, మధురంగా, సులభంగా అర్థమయ్యేలాగా చిన్న చిన్న వాక్యాలతోటి స్టోరీలు అవి తయారు చేసి మనం సులువుగా బట్టి పట్టడానికి కూడా వీలుగా ఉండేలాగా అర్థమయ్యేలాగా చెప్తారు. నిజానికి ఆయన క్లాసులో పాఠం చెప్పే విధానం కూడా చాలా ప్రభావితంగా ఉంటుంది. అందరి మాట ఎలా ఉన్నా నన్ను చాలా ప్రభావితం చేశారు. ఆయన the way of teaching ఆ బోధన విధానము ఎంత గొప్పగా ఉందంటే నేను చాలా అనుసరించాను ఆయన్ని చూసి. నన్ను బాగా ప్రభావితం చేసిన ఉపాధ్యాయుల్లో ఆయన కూడా ఒకరు. చిత్రంగా ఆయన దగ్గర ట్యూషన్కి కూడా వెళ్ళాను. ట్యూషన్కి వెళ్ళినప్పుడు కూడా ఆ ట్యూషన్లో కూడా చాలా చాలా చక్కగా చెప్పేవారు. ఆ తర్వాత కూడా ఆయనతో ఒక చక్కటి అనుబంధం ఏర్పడింది. డిగ్రీలో కూడా కొన్ని రోజులు వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత కుటుంబ వ్యవహారాలు కూడా ఆయన చెబుతూ ఉండేవారు. ఆయన మనవరాళ్ళకి ట్యూషన్ చెప్పేటువంటి అవకాశం కూడా నాకు కలిగింది నేను కాన్వెంటు పెట్టినప్పుడు. ఆ విధంగా ఆయన ఎన్నో సలహాలు ఇచ్చేవారు, సూచనలు ఇచ్చేవారు. చాలా ఆయన అసలు కోపం అనేటువంటిది చాలా తక్కువ. ఆయన చాలా నిరాడంబరంగా ఉంటారు. మంచి జోక్స్తో కూడా ఆయన నవ్వుతూ కూడా పాఠం చెప్పేవారు. మరి ఆయనకి చక్కగా మర్చిపోలేనటువంటి మాస్టర్. కొన్ని సందర్భాల్లో ఆయన ఏదో ఒక బ్యాంకు విషయంలో ఏదో ఒక అవసరం వస్తే అది ఆయనకిచ్చే కాస్త ఆ పని చేసి పెట్టడంలో నా వంతు సాయాన్ని అందించేటువంటి భాగ్యం కూడా కలిగింది. ఈ విధంగా ఈరోజు ఇంగ్లీష్ లెక్చరర్ గారి గురించి చెప్పడం జరిగింది. మరి మీలో చాలామంది ఆయన దగ్గర చెప్పించుకున్న వాళ్ళు అయ్యి ఉంటే సరదాగా మీ అనుభవాన్ని అందులో పంచుకుంటే చాలా బాగుంటుందని తెలియజేస్తున్నాను. మరి ఇంకా వాతావరణం, కాలేజీ వాతావరణం అంతా చక్కగా అలవాటు పడ్డాం. మేము చదివిన స్కూలే కదా, మరి స్కూలే కాలేజీగా మారింది. అందువల్ల కొత్తతనం ఏమీ లేదు. లెక్చరర్లే కొత్త, కొత్తగా వచ్చిన ఫ్రెండ్స్ అందరూ కొత్త, వాళ్ళందరూ కూడా నెమ్మదిగా పాత పడుతున్నారు. అందరితో చక్కగా బంధం ఏర్పడుతోంది. ఇంకా సామాజిక పరిస్థితులు చూస్తే ఆ రోజుల్లో టేప్ రికార్డర్ చాలా ఎక్కువగా వాడేవారు అందరూ కూడా. నేషనల్ అని ఒకటి, నేషనల్ పాన్సోనిక్ అని ఒకటి, ఫిలిప్స్, బుష్, ఇలా రకరకాల రేడియోలు ఉంటాయి. ఇలా పడుకోబెట్టడం, ఇలా నుంచుని పెట్టేది రేడియో టైప్ కొన్ని ఉండేవి, పడుకోబెట్టేవి కొన్ని 550, 600కు వచ్చేసేవి. క్యాసెట్లు, అందరు క్యాసెట్ రికార్డింగ్ సెంటర్లు ఉండేవి. అది ఒక్కొక్క జీవనోపాధి. క్యాసెట్ చేయించేసుకునేవారు. సినిమా పాటలు ఏమైనా వచ్చినట్లయితే ఆ పాటలు పెట్టుకునేవారు, భక్తి పాటలు పెట్టుకునేవారు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా టేప్ రికార్డ్ ఇంట్లో ఏదో పాట వినపడుతూనే ఉండేది. ఏ సందులోకి వెళ్తున్నా సరే టేప్ రికార్డు పట్టుకుని వెళ్ళిపోయేవారు, పొలాల్లో పెట్టుకునేటువంటి వాళ్ళు. అలాగే మరి ఎక్కడ చూసినా సరే టేప్ రికార్డు సంబంధమైనటువంటివి ఎక్కువ కనపడినటువంటి ఒక సీజన్లా వెళ్ళింది. ఆ సెట్ సరిగ్గా లేకపోయినా, అది తక్కువ క్వాలిటీలో ఉన్న క్యాసెట్ పెట్టినప్పుడు ఏమైంది, కొన్ని రోజులకి అరిగిపోయి క్యాసెట్ చుట్టుకుపోయేది. ఆ చుట్టుకుపోయినప్పుడు పాట కూడా ఏమైంది, ఏదో పాట వస్తుంది అనుకోండి, ఆరేసుకోబోయి పారేసుకున్నాను పాట వస్తుంది అనుకోండి, అది చుట్టుకుపోవడం మొదలు రాసుకోబోయి పారేసుకో అలా అలా లాగేసి చాలా ఇదిగా ఉంది. అయ్యో చుట్టుపోతుందని మళ్ళీ కట్టేసేవాళ్ళు. కట్టేసి ఏం చేసేవాళ్ళు, జాగ్రత్తగా తీసి దాన్ని మళ్ళీ జాగ్రత్తగా, కట్ అయిపోకూడదు కదా మరి, కట్ అయిపోకుండా జాగ్రత్తగా తీసి మళ్ళీ ఒక పెన్నతోటి ఇలా క్యాసెట్ అంతా చుట్టి సరి చేసి పెట్టుకునేవాళ్ళు. ఇవన్నీ ఆ రోజుల్లో జ్ఞాపకాలు. ఇప్పుడు ఆ క్యాసెట్లు వ్యవస్థ పోయింది, ఆ టేప్ రికార్డర్లు పోయాయి అనుకోండి, అన్నీ సెల్ ఫోన్లోనే చాలా వచ్చేస్తున్నాయి. ఏవైనా అదొక అనుభూతి, టేప్ రికార్డులో వాయిస్ రికార్డు చేసుకోవడం, ఏదైనా రంగస్థల పద్యాలు అవి ఏమైనా చేస్తుంటే అవి ఒక్కొక్కసారి రికార్డ్ చేసి మళ్ళీ వినడం, ఇలాంటి ప్రయోగాలు కూడా అప్పుడు జరుగుతూ ఉండేవి. అది కూడా చాలా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రోజులుగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా మరి ముఖ్యంగా రెండు విషయాలు చెప్పాలి. వ్యక్తిత్వ వికాసంలో ఎలా మారుతోంది అని చూడాలి కదా. దాంట్లో భాగంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు మాత్రమే చేయడానికి మనసు ఇష్టపడే, కొంచెం కష్టంగా ఉందనిపిస్తే ఆ పనిని వదిలిపెట్టేయడమే. అందులో టైప్ నేర్చుకోవడం ఒకటి. మాతో పాటే జాయిన్ అయ్యి ఇంటర్మీడియట్లో టైప్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నటువంటి గోపాలకృష్ణ అనేటువంటి ఆయన ఉండేవాడు. మా ఊరి గోపాలకృష్ణ టైప్ ఇన్స్టిట్యూట్ పెట్టాడు బస్ స్టాండ్ దగ్గర. జాయిన్ అయిపోయాం. కాగితం పేపర్ ఎలా పెట్టాలి, ఒక షీట్ తీసుకొని కటింగ్ షీట్ దాన్ని ఇలా పెట్టడం అది వరకు వచ్చేసింది. ఇప్పుడు AF ASDF LKJ ఏదో ఉండే ఫస్ట్ అవి కొట్టాలి. ఇవి కొట్టి ఇది కొట్టి మళ్ళీ ఇలా తిప్పడం. అది దాటి మళ్ళీ ఇంకో దానికి వెళ్ళాలి అంటే వేళ్ళు సహకరించేవి కాదు. చక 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 కొట్టేస్తుండేవారు టైపింగ్, ఇలా కొట్టి అలా కొట్టి ఇలా కొట్టి మ్యాటర్ చూస్తే ఇక్కడ వేళ్ళు వెళ్ళిపోతూ ఉండాలి. అది ఎలా సాధ్యమో అన్నట్టుగా అనిపించారు. చాలామంది అలా కొట్టేసేవారు టకటక. ఆ రోజు జిరాక్స్ సెంటర్స్ లేవు, ఏదైనా మ్యాటర్ కావాలంటే టైపే చేయాలి. అందువల్ల టైప్ ఇన్స్టిట్యూట్లు మంచి కిటకిటలు ఆడుతూ ఉండేవి. 10th class అవగానే టైప్ ఇన్స్టిట్యూట్లోకి వస్తూ ఉండేవారు. కానీ నేను ఎన్నిసార్లు ప్రయత్నం చేయనా ఆ మేడ మీద ఒక మాస్టర్ ఉండేవారు, టైపు మాస్టర్. అక్కడికి వెళ్ళాను ఒకసారి, ఇక్కడికి 2-3 సార్లు వెళ్ళాను, అక్కడికి 2-3 సార్లు వెళ్ళాను. ఏదైనా AF DF LKG టక్మని 2 రోజులు కొట్టడం, వేళ్ళు ఒప్పుకునేవి కాదు కొట్టడం. నువ్వు కొట్టలేవురా అన్నట్టుగా మనసు చెప్పేది. సరే వదిలేసాం. ఇంటి దగ్గర కూడా పెద్దగా వద్దన్న దానికి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కూడా లేకపోవడం వల్ల దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఖచ్చితంగా నేర్చుకోవాలనే ఒత్తిడి లేకపోవడం వల్ల కూడా అలా వదిలేయడం జరిగింది. అప్పుడు అది నేర్చుకుని ఉంటే తర్వాత ఇప్పుడు కంప్యూటర్ చేసుకునేటప్పుడు కొంత అవసరం చాలా బాగా ఉపయోగపడి ఉండేది. ఏదైనా సరే మన మంచి కోసమే అంటారు కదా, అదొకటి గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం. ఇంకా మరొక ముఖ్యమైనటువంటి విషయం క్రికెట్ కామెంటరీ. ఆ రోజుల్లో క్రికెట్ కూడా ఆడటం మొదలుపెట్టారంతా కూడా కామెంటరీ వినేవారు. తెల్లారగట్ట మ్యాచ్లు వచ్చేవి, న్యూజిలాండ్ తోటి ఇలా ఆస్ట్రేలియా తోటి ఇలా అంటే తెల్లారగట్ట మ్యాచ్లు. రాత్రి వచ్చేవి కొన్ని, ఇంగ్లాండ్తో అనేటప్పుడు రాత్రి వచ్చేవి, అన్నీ వింటూ ఉండేవారు. కపిల్ దేవ్ అప్పుడు మేము ఉన్నప్పుడు మంచి గొప్ప క్రికెట్ ప్లేయర్, గవాస్కర్, వీళ్ళ హవా నడుస్తున్నటువంటి రోజులు. ఆ క్రికెట్ కామెంటరీ ఇంగ్లీష్లో వినడం అనేటువంటిది అలవాటైంది. ఒకటి రెండు సార్లు కష్టంగా ఉన్నట్టు అనిపించినప్పటికీ నెమ్మదిగా భావం అర్థం చేసేసుకోవడం, 4 కొట్టాడు, 6 కొట్టాడు, అవుట్, ఇవన్నీ స్పీడ్గా కామెంటరీ లాగా మాట్లాడడం, ఇవన్నీ కూడా ఆ ఇంట్రెస్ట్గా ఎలా కామెంటరీ చెప్తున్నారు, అది కూడా సభ వ్యాఖ్యానాలు అవి చేయడానికి కూడా ఉపయోగపడింది ఆ నైపుణ్యం. అది వినడం వల్ల, కొన్ని మూడు సార్లు వినడం వల్ల చక్కగా ఆ నైపుణ్యం ఊరికనే పోదు కదా. మరి ఇంగ్లీష్లో కొంతసేపు వినడము అంటే ఆ రోజుల్లో అది గొప్ప విషయమే. చిన్న చిన్న వాళ్ళు కూడా వినేవారు, అందరూ కూడా ఆ విని అర్థం చేసుకుంటూ ఉండేవారు. ఆ విధంగా క్రికెట్ కామెంటరీ వినడం కూడా అలవాటైంది. అందువల్ల ఒకటి వినడం అనేటువంటిది, ఏదైనా మంచి స్పీచ్లు అవి వినడం ఒకటి అలవాటైంది. బుక్స్ చదవడం అలవాటు ఎప్పటి నుంచో ఉంది, బుక్స్ ఏదో ఒకటి చదువుతూ ఉంటాం. అలాగే మంచి లెక్చరర్, ఇంగ్లీష్ లెక్చరర్ గారు చాలా భాష మీద పట్టు వచ్చేలాగా చెప్పేటువంటి ఇది వచ్చింది. అందువల్ల కొంత నైపుణ్యాన్ని, కొంత అనుభవాన్ని సాధిస్తూ ఇంటర్మీడియట్ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో మరి మరొక లెక్చరర్ గారి గురించి పరిచయం చేస్తూ మరి ఇంకా రెగ్యులర్గా ఈ కార్యక్రమాన్ని మీకు అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది నా జీవిత కథని శాశ్వతంగా పదిలపరచాలి అనేటువంటిది. ముఖ్యంగా ఉపాధ్యాయ పర్వం అనేటువంటి దాని గురించి అందరూ ఎదురు చూస్తున్నారు. గబగబా ఎప్పుడు కాలేజీ పర్వం అయిపోతుందా, టీచింగ్ పీరియడ్ వచ్చినప్పుడు మా గురించి ఏం చెప్తారు మాస్టర్ అని, మేము ఎప్పుడు వస్తామండి అని అడుగుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమానికి ఇంకా ప్రాధాన్యత ఇచ్చి తీరుతానని తెలియజేస్తూ, మరి పిల్లలకు అర్థమయ్యేలాగా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఇస్తున్నాను. మీ ఇంట్లో ఎవరైనా మనవలు కానీ పిల్లలు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక్క 10 నిమిషాలు వాళ్ళకి ఆ వీడియో చూసేటువంటి అవకాశాన్ని కల్పించమని కోరుకుంటూ రేపటి భాగంలో మళ్ళీ మనం వెంటనే కలుసుకుందాం.